Hello everyone, welcome to Groups Adda YouTube channel. This is Riyaz. So మనకి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి teaching and non teaching staff పోస్టులను భర్తీ చేస్తూ ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దానికి సంబంధించి ట్రైనడ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులు అయితే చాలా ఎక్కువైతే ఉన్నాయి. సో ఆ ట్రైనడ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకి ఏజెస్ ఏంటి అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి అండ్ ఎలిజిబిలిటీ ఏందో ఈ వీడియోలో మనం చూద్దాం. సో మొత్తం పోస్టులు చూసుకుంటే మనకి ప్రిన్సిపల్లో 225 వేకెన్సీస్, పీజీటీలో 1460, టీజీటీలో 3962. చాలా బల్క్ నోటిఫికేషన్ ఇది. అండ్ ఫీమేల్ స్టాఫ్ నర్స్లో 550, సో హాస్టల్ వార్డెన్లో 635 అండ్ అకౌంటెంట్లో 61, జూనియర్ సెక్రటరియట్లో 228, ల్యాబ్ అటెండెంట్లో 146. సో మొత్తం 7267 పోస్టులను భర్తీ చేస్తూ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించి క్లోజింగ్ డేట్ వచ్చేసి October 23. So up to 11:50 వరకు, నైట్ 11:50 వరకు అయితే టైం ఉంటుంది. సో ఫీ వచ్చేసి for female SC ST and PWBD, females SC ST PWBD వాళ్ళకైతే అప్లికేషన్ ఫీ లేదు. సో ప్రాసెసింగ్ ఫీ అయితే ఉంది. సో 500 ప్రాసెసింగ్ ఫీ ప్రతి ఒక్క పోస్ట్కి, principal, PGT and TGT, non స్టాఫ్కి, non teaching స్టాఫ్కి. For candidates other than female అంటే మేల్స్లోని SC ST and PWBD candidates వాళ్ళైతే మనం ఫీ పే చేయాల్సింది, అప్లికేషన్ ఫీ కూడా యాడ్ అవుద్ది వాళ్ళకి. సో మొత్తం principal, PGT, TGT and non teaching స్టాఫ్కి 2000 అప్లికేషన్ ఫీ. సో 500 కలిపి 2500 ప్రిన్సిపల్కి అయితే వాళ్ళు పే చేయాలి. సో అలాగే పీజీటీ అండ్ టీజీటీకి 1500 ప్లస్ 500 కలిపి 2000. సో నాన్ టీచింగ్ స్టాఫ్కి 1500. For candidates other than female, okay, males SC ST and PWD వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు మేల్స్ అయితే ఈ శాలరీ, ఈ అమౌంట్ అయితే పే చేయాల్సిందే. సో కొంచెం ఎగ్జామినేషన్ ఫీ అనేది ఎక్కువే, బట్ పోస్టులు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో మీరు అప్లై చేసుకుని కాన్సన్ట్రేషన్గా సిన్సియర్గా అయితే ప్రిపేర్ అయితే జాబ్ అయితే ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం so level of pay, so ఒక్కొక్క పోస్ట్కి డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్కి లెవెల్ ఆఫ్ పే ఎలా ఉంటుందో చూద్దాం. సో ప్రిన్సిపల్కి వచ్చేసి 78,800 నుంచి 2,09,200 వరకు వస్తుంది. పీజీటీకి 47,600 నుంచి 1,51,100. సో టీజీటీకి 44,900 నుంచి 1,42,400 వరకు వస్తుంది. లైబ్రరీరియన్కి 44,900 నుంచి 1,42,400 వరకు వస్తుంది. Art or music or physical education teacher వచ్చేసి సో 35,400 నుంచి 1,12,400 వరకు శాలరీ అయితే వస్తుంది. సో అలాగే ఫీమేల్ స్టాఫ్ నర్స్కి 29,200 నుంచి 92,300. సో హాస్టల్ వార్డెన్కి సో 29,200 నుంచి 92,300 వరకు. సో అలాగే అకౌంటెంట్కి 35,400 నుంచి 1,12,400 వరకు. సో జేఎస్ఏకి 19,900 నుంచి 63,200 వరకు. సో ల్యాబ్ అటెండెంట్కి 18,000 నుంచి 56,900 వరకు. సో శాలరీ అయితే compare to other jobs salary అయితే చాలా ఎక్కువ. సో అందరైతే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ చూద్దాం. సో ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉందంటే ఫర్ ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి 5 years and other backward OBC వాళ్ళకి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. Okay, so different different disabilities వాళ్ళకి and different different age relax already ERMSలో ఎంప్లాయీస్కి సో 55 ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో నెక్స్ట్ చూద్దాం క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ ఎలా ఉండాలి. ఓకే, సో ఏజ్ వచ్చేసి టీజీటీకి మెయిన్ TGT పోస్ట్కి సంబంధించి సో not exceeding 35 years కంటే ఎక్కువ ఏజ్ ఉండకూడదు. జనరల్ కేటగిరీలో 35 ఇయర్స్ కంటే ఎక్కువ ఏజ్ ఉండకూడదు. సో ఎస్సీ ఎస్టీ ఓబీసీకి 5 years relaxation, 3 years relaxation మనం రీసెంట్గా అయితే చూసాం. సో నెక్స్ట్ సో ERMS ఎంప్లాయీకి EMRS ఎంప్లాయీస్కి అయితే అప్ టు 55 ఇయర్స్ వరకు అయితే ఎలిజిబిలిటీ ఉంది. ఓకే, సో ఇప్పుడు చూద్దాం ఇక్కడ essential qualification A comma B and C. So first A చూద్దాం. టీజీటీకి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే bachelors graduation degree in so సంబంధిత సబ్జెక్ట్ దేనికైతే వాళ్ళు టీజీటీలో అప్లై చేసుకుంటారో సో ఆ సంబంధిత సబ్జెక్ట్లో వాళ్ళకి బ్యాచిలర్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అయితే ఉండాలి. 4 years integrated graduation degree course from NCTE recognized institution with at least 50% of marks of all subjects అయితే ఉండాలి. లేదా bachelors or honours degree from a recognized institution అయితే ఉండాలి. నెక్స్ట్ చూద్దాం. సో ఇంకా చాలా క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయి. సో అన్ని చూద్దాం. ఆర్ లేదా post graduation in concern subject. So ఏ సబ్జెక్ట్కి అయితే మీరు TGT పోస్ట్ అప్లై చేస్తారో సో ఆ సబ్జెక్ట్లో వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే చేసి ఉండాలి. So any specialization in concerns with minimum 55 marks అయితే ఉండాలి. So and 3 years integrated BEd MEd from NCTE institution with at least 50 marks ఉండాలి. సో బి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఎడ్యుకేషన్ అయితే ఉండాలి అండ్ బీఈడి డిగ్రీ చేసి ఉండాలి. ఓకే, లేదా 3 years integrated BEd MEd from NCTE recognized institution with at least 50% marks చేసి ఉండాలి. Note, only in respect of TGT regional language degree in education as approved by the state government for teacher post as on the cutoff date for eligibility. So is also allowed in lieu of BEd. So next C ఇంకోటి ఏంటంటే, సో ఇప్పుడు బి అయింది, సో సి అయింది, CTET. So qualified in central teacher eligibility test paper 2 అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కండక్ట్ చేస్తుందో సో ఆ పేపర్ 2లో అయితే మనం CTET qualify అయి ఉండాలి. So CTET certificate is issued on or before cut off date is essential. So ఆ కట్ ఆఫ్ డేట్కి రోజైనా సరే లేదా కట్ ఆఫ్ డేట్కి ముందైనా సరే వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ చేసి ఉండాలి. సో వాళ్ళైతే ఎలిజిబుల్. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఒకటి ఉంది, సో చూద్దాం నోట్ పాయింట్ అని చెప్పి for 4 years integrated graduation degree course with BEd component. So 4 years integration graduate degree course చేసి బీఈడి ఉన్నవాళ్ళు, so B is not necessary, however at least B అవసరం లేదు వాళ్ళకి. అంటే సో ఈ క్వాలిఫికేషన్ ఉండని అవసరం లేదు ఎవరికంటే for 4 years integrated graduation degree course with BEd component చేసిన వాళ్ళకి ఆప్షన్ బి అంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఎడ్యుకేషన్ ఉండాల్సిన అవసరం లేదు. Okay, so for TGT Hindi, for trained graduate teacher పోస్ట్కి హిందీ సబ్జెక్ట్కి అప్లై చేసుకున్న వాళ్ళకి studied Hindi as an main subject in 3 years of graduation. So వాళ్ళ 3 ఇయర్స్ గ్రాడ్యుయేషన్లో హిందీ అనేది మెయిన్ సబ్జెక్ట్ ఉండాలి, సంబంధిత సబ్జెక్ట్ అయితే మెయిన్ అయి ఉండాలి. అలాగే ఇంగ్లీష్కి English as a main subject in 3 years graduation. So for TGT మ్యాథ్స్కి should have studied all the following 3. So మ్యాథ్స్కి అయితే కొంచెం ఎక్స్ట్రా ఉండాలి. సో 3 అయితే చదువు ఉండాలి. సో 3 స్టెప్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. Mathematics as an main subject in all 3. So వాళ్ళ గ్రాడ్యుయేషన్లో 3 ఇయర్స్ గ్రాడ్యుయేషన్లో మ్యాథమెటిక్స్ అనేది మెయిన్ సబ్జెక్ట్ అయి ఉండాలి. So next one physics at least 1 year, physics at least 1 year అయితే చదువు ఉండాలి. 1 ఇయర్ అంటే 2 semesters. So one out of chemistry, electronics, computer science, statistics at least 1 year. So 1 out of, so దీంట్లో ఏదో ఒకటైతే మనం 1 ఇయర్ సెమిస్టర్లు అయితే మనం చదువు ఉండాలి. సో వాళ్ళే సో ఈ పోస్ట్కి అయితే eligible. Okay, so candidates with BSc honours in physics or chemistry which are not eligible for the post of TGT maths. So BSc honours చేస్తుంటారు ఎవరు ఫిజిక్స్లో లేదా కెమిస్ట్రీలో, సో వాళ్ళు ఈ పోస్ట్ TGT maths పోస్ట్కి అయితే ఎలిజిబుల్ కాదు. Okay, so for TGT science candidate should have studied biology or life sciences or botany or zoology as honors or main subject in all the 3 years of graduation. So 3 years of graduation లో వాళ్ళు సో ఈ సబ్జెక్ట్స్ అనేవి ఒక మెయిన్ సబ్జెక్ట్ కి అయితే చదువు ఉండాలి. సో మెయిన్ సబ్జెక్ట్స్ వచ్చేసి biology or life sciences, subsidy subjects. So దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఇవి. సో బాటనీ ఇవి. So zoology, so chemistry and botany. So the candidates who studied under choice based credit system with the above subjects are also eligible to apply. So ఈ సబ్జెక్ట్స్ చేసిన వాళ్ళు సో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. So for TGT social స్టడీస్కి అయితే studied any 2 subjects out of history, geography, economics and political science at graduation 3 years degree level, out of which one must be either history or geography in all 3 years of graduation as an elective main subject, and the second subject for at least 1 year 2 subjects 2 semesters. So వీళ్ళు history, geography, economics and political science లో ఎనీ 2 సబ్జెక్ట్స్ అయితే వాళ్ళు TGT social స్టడీస్కి అప్లై చేసుకునే వాళ్ళు చేసి ఉండాలి. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసి డిజైరబుల్ అని చెప్పి experience of working in a residential school. So ఇది మ్యాండేటరీ ఏం కాదు. ఓకే, డిజైరబుల్ అంటే ఉంటే బెటర్. ఓకే, మ్యాండేటరీ అయితే కాదు. Experience of working in a residential schools, experience ఉండాలి రెసిడెన్షియల్ స్కూల్స్ వర్క్ చేసినట్టు, లేదు నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ మీద నాలెడ్జ్ ఉండాలి. ఇది ఏం మనకి మ్యాండేటరీ ఏం కాదు, డిజైరబుల్ ఉంటే బెటర్, ఉంటే ప్రిఫరెన్స్ బాగుంటుంది అని చెప్పి అంతే. So next TGT computer science. Okay, so not exceeding 35 years, 35 years కంటే ఎక్కువ ఏజ్ అయితే ఉండకూడదు. Okay, so next age relaxation ఎలాగో ఉంది, ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
Bachelor's degree in computer applications at least 50% marks, bachelor's degree చేసి ఉండాలి కంప్యూటర్ అప్లికేషన్స్లో. సో వాళ్ళు TGT కంప్యూటర్ సైన్స్కి ఎలిజిబుల్. ఓకే, నెక్స్ట్ లేదా graduation or under graduate course in computer science or IT from recognized institution with at least 50% marks in the concern subject. Okay, so వీళ్ళు కూడా TGT కంప్యూటర్ సైన్స్కి అయితే ఎలిజిబుల్. ఎవరు? గ్రాడ్యుయేషన్, సో యూజీ కోర్స్ చేసి ఉండాలి కంప్యూటర్ సైన్స్లో, వాళ్ళు ఎలిజిబుల్. లేదా BE BTech computer science or information technology, so BTech చేస్తున్నా కూడా కంప్యూటర్ సైన్స్లో లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. Okay, it is clarified that for promotion to the post of PGT computer science in future BEd will be required. So ఇది చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ బీటెక్ చదివిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళు గనక ఎగ్జామ్ని క్రాక్ చేసి వాళ్ళకి గనక జాబ్ వస్తే, సో ఫ్యూచర్లో వాళ్ళు ప్రమోషన్స్కి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి బీటెక్ సరిపోదు. సో బీఈడి అనేది మ్యాండేటరీ అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. సో డిజైరబుల్ వచ్చేసి మ్యాండేటరీ ఏం కాదు, సో ఉన్నా ఏం కాదు, లేకపోయినా ఏం కాదు, బట్ ఉంటే ప్రిఫరెన్స్ అంటే కొంచెం బెటర్ అని అర్థం. So experience of working in residential schools, working knowledge of English and Hindi or other regional లాంగ్వేజెస్లో knowledge అయితే ఉండాలి. ఓకే, ఇదేం డిజైరబుల్, మ్యాండేటరీ ఏం కాదు. Okay, so next exam pattern ఎలా ఉంటుంది అంటే ఫర్ TGT పోస్ట్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే టైర్ 1 ఉంటుంది. Tier 1 preliminary qualifying examination. So ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. సో వీటి మార్క్స్ లాస్ట్ మెయిన్స్ అంటే CBT 2లో కానీ టైర్ 2లో కానీ యాడ్ చేయరు. సెలక్షన్ లిస్ట్లో ఈ మార్క్స్ని బేస్ చేసుకుని అయితే చెప్పరు. ఓకే, సో ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ OMR objective మోడ్లో అయితే ఉంటుంది. సో టోటల్ 100 మార్క్స్కి సో జనరల్ అవేర్నెస్ నుంచి 10 questions 10 marks, and knowledge reasoning ability నుంచి 15 questions 15 marks, and knowledge of ICT నుంచి 15 questions 15 marks, teaching aptitude నుంచి 30 questions 30 marks, and domain knowledge, so ఆ సబ్జెక్ట్కి కరస్పాండింగ్ డొమైన్ నాలెడ్జ్ మీద నుంచి ఇక్కడైతే వాళ్ళు 20 క్వశ్చన్స్ ఇచ్చారు. So 30 marks. So and total వచ్చేసి 100 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, సో 100 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత పార్ట్ 6 వచ్చేసి లాంగ్వేజ్ కాంపిటెన్సీ జనరల్ ఇంగ్లీష్ లేదా జనరల్ హిందీ అండ్ రీజనల్ లాంగ్వేజెస్లో 10 మార్క్స్ ఫర్ సబ్జెక్ట్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తారు. So this part is qualifying in nature only. This part is qualifying nature, just ఇది క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. ఓకే, విత్ మినిమం 40% మార్క్స్ అయితే రావాలి. సో 12 out of 30 రావాలి. టోటల్ మార్క్స్ 30 కాబట్టి మినిమం 12 మార్క్స్ అయితే రావాలి. సో 3 లాంగ్వేజెస్లో for Hindi and English and regional language ఎవరు ఏ లాంగ్వేజ్ పెట్టుకున్నారో వాళ్ళలో సో అన్ని సబ్జెక్ట్స్లో కలిపి మినిమం 4 మార్క్స్ అనేది రావాలి. సో 3 కాబట్టి 3 4 12 కాబట్టి 4 మార్క్స్ అనేవి మినిమం ఒక్కొక్క సబ్జెక్టులు అయితే రావాలి. సో టోటల్ 30 మార్క్స్కి ఇది. సో ఇక్కడ నోట్ పాయింట్ అని ఇచ్చారు, for all subjects of TGT part 1 to 4 will be common. So అన్ని పోస్టులు TGT సబ్జెక్ట్స్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ పోస్టులకైనా పార్ట్ 1 to 4 అనేది కామన్, అన్నిటికదే. ఆ తర్వాత part 5 will be subject specific and part 6 will be as per option exercised. Okay, so part 5 అనేది సబ్జెక్ట్కి సంబంధించి వాళ్ళు ఏ ఏ సబ్జెక్ట్స్ పెట్టుకుంటారో ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడుగుతారు. ఓకే, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ రీజనల్ లాంగ్వేజెస్లో అయితే వాళ్ళకి ఈ రీజనల్ లాంగ్వేజెస్లో అయితే ఎలిజిబుల్ ఇందులో. సో ఈ రీజనల్ లాంగ్వేజ్ ప్లేస్లో అయితే ఏదో ఒక సబ్జెక్ట్ అయితే ఏదో ఒక లాంగ్వేజ్ అయితే మనం అప్లై పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ చూద్దాం. Selection of candidates for tier 2 will be based on performance of tier 1. Tier 1 examination లో మార్క్స్ బట్టి, so and excluding the language competency, so that is part 6 which is a qualifying in nature. So part 6 qualifying nature కాబట్టి, so selection of candidates for tier 1 will be based on the performance of tier 1 examination లో వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి టైర్ 2కి అయితే వాళ్ళని ఫిల్టర్ చేస్తారు. సో నెక్స్ట్ టైర్ 2 చూద్దాం. Only for candidates who will short listed in the ratio of 1:10 లో అయితే వాళ్ళు 1:10 వ్యాకెన్సీస్లో అయితే వాళ్ళు ఫిల్టర్ చేస్తారు టైర్ 2కి. So tier 1 preliminary exam subject knowledge. So component of the test వచ్చేసి subject specific knowledge. So TGT పోస్ట్కి కొంతమంది ఫిజిక్స్ అప్లై చేస్తారు, కొంతమంది కంప్యూటర్ సైన్స్కి అప్లై చేస్తారు, సో వాళ్ళ కొంతమంది మ్యాథ్స్లో అప్లై చేస్తారు. సో వాళ్ళ సంబంధిత సబ్జెక్ట్లో నుంచి ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అయితే మనకి వస్తాయి. So objective 40 questions, descriptive 15 questions, so మొత్తం 55 క్వశ్చన్స్. మార్క్స్ వచ్చేసి ఆబ్జెక్టివ్కి 40 క్వశ్చన్స్ 40 మార్క్స్, డిస్క్రిప్టివ్లో 15 questions 60 marks. So total 100 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. So test will be 3 hours duration అనేది టెస్ట్ మనకి ఉంటుంది. సో ఇక్కడ చాలా important point. So merit list for the post of TGT will be prepared on the basis of the performance in the tier 2 examination. So tier 2 examination లో వచ్చిన మార్క్స్ ప్రకారమే వాళ్ళు మెరిట్ లిస్ట్ అనేది డిసైడ్ చేస్తారు. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే టైర్ 1 అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచరే. సో ఫిల్టర్ చేసే టైర్ 2కి ఎలిజిబుల్ మాత్రమే టైర్ 1, బట్ ఆ మార్క్స్ అనేవి మెరిట్ లిస్ట్లో అయితే కన్సిడర్ చేయరు. ఓకే, సో దీనికి సంబంధించి EkalavyaModelResidentialSchool TGT పోస్ట్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో అందరూ కూడా లాస్ట్ మినిట్ రష్ అవ్వకుండా అయితే మీ అప్లికేషన్ అయితే తొందరగా అప్లై అయితే చేసుకోండి. All the best, thank you.